హాయ్ అండి, ఈరోజు నారింజకాయ పచ్చడి చేసుకుందాం. నారింజకాయ పిక్కెల్. నారింజకాయ అంటే ఇదండి, కమలాపండు కాదు. ఇవి నారింజకాయలు నమ్ముతారు, బాగా పుల్లగా ఉంటాయి. ఇవి పచ్చడి పెడదాం. దానికి ఫస్ట్ తొక్క రిమూవ్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం తొక్క మొత్తం రిమూవ్ చేసేసుకోవాలి. జాగ్రత్తగా తీసుకోవాలండి, చేతుల్లో ఒకసారి నొప్పి గుచ్చుకుంటాయి. ఇలాగా మొత్తం తొక్క మొత్తం తీసేయాలి. చాలా బాగుంటుందండి నారింజకాయ పచ్చడి. చూసారు కదా, ఇలా మొత్తం చేసుకోవాలి. ఇలాగా తొక్క మొత్తం రిమూవ్ చేసుకోవాలి. ఇవి ఆరెంజ్ లాగే ఉంటాయి, కానీ బాగా పుల్లగా ఉంటాయి. ఇవి కమలా బత్తాయి కాదండి, నారింజకాయలను అమ్ముతారు. వీటితోటి పప్పు పచ్చడి అన్నీ చేసుకుంటారు. ఇది తొక్క మటుకు రావడం చాలా కష్టం. కొంచెం పండితే పర్వాలేదు, తొందరగా వస్తుంది. చూసారు కదా, ఇందాక దాని మీద ఇది కొంచెం టైం పట్టింది. ఇలా తరుక్కున్నాక ఇలా చేసాక ఇప్పుడు దీన్ని వీటిని మనం కట్ చేసుకోవాలి. చెక్కలు తీసేసినా పర్వాలేదు, ఉంచినా పర్వాలేదండి. ఇలాగా ముక్కలుగా కట్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇలా తరిగేసుకోవాలి. తరుక్కుని ఇప్పుడు ఇది ఒక డబ్బాలో వేసి కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక 2 స్పూన్స్ సాల్ట్. కొంచెం సాల్ట్ ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే ఇది పుల్లగా ఉంటుంది కదా. ఇలా కలిపేసి దీన్ని 1 డే ఇలాగే వదిలేయాలి మూత పెట్టి. ఒకరోజు బాగా ఊరనివ్వాలి. ఇది ఊరాక మళ్ళీ చెప్తాను. హాయ్ అండి, ఈరోజు మనం దబ్బకాయ కలుపుకుందాం. దబ్బకాయ అండి, దబ్బకాయ అంటారు కదా, దాంతో పచ్చడి. దబ్బకాయలోని దొరుకుతాయి, నిమ్మకాయలాగే పెద్ద సైజులో ఉంటాయి అవి. దానికి ఫస్ట్ దబ్బకాయని మనం ఒక 3-4 డేస్ ఊరబెట్టుకోవాలి. దబ్బకాయ, నారింజకాయ ఇవన్నీ ఒక టైప్ అండి. నేను దబ్బకాయ నారింజకాయ కలిపి ఇలా ఊరబెట్టాను. సాల్ట్ వేసి ఒక 3 డేస్ ఊరబెట్టుకోవాలి ఇలాగా. అప్పుడు ఇలా మెత్తగా అవుతుంది. సాల్ట్ వేసి కొంచెం పసుపు వేసి ఊరబెట్టుకోవాలి. ఫస్ట్ పోపు వేసేస్తాను. ఫస్ట్ పోపుకి వేరుశనగ నూనె అండి. పచ్చళ్ళు దేనికైనా సరే వేరుశనగ నూనె చాలా బాగుంటుంది.
ఇలా వేరుశనగ నూనె వేసుకోవాలి. తర్వాత ఇందులో మెంతులు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి పోపుకి, ఇప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుంది. అలాగే మెంతులు వేగనిద్దాం. నేను స్టవ్ వేగిపోయింది, వేడెక్కిపోయింది బాగానే, ఆఫ్ చేసాను. చూసారు కదా, ఇలాగా మెంతులు పెట్టి బాగా వేగాలి. మెంతులు వేగుతున్నప్పుడే ఇంగువ అండి, ఇంగువ ఎక్కువే బాగుంటుంది పచ్చళ్ళకి ఎప్పుడు కూడా. చాలామంది వెల్లుల్లిపాయ వేసి కూడా చేసుకుంటారు, కానీ మేము ఎక్కువ ఇంగువే వేస్తాం. వెల్లుల్లిపాయ చాలా తక్కువ కాబట్టి ఇంగువ ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. వేరుశనగ నూనె వేసాం, మెంతులు వేసాం, ఇంగువ వేసాం. మెంతులు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, చెప్పాను కదా. కట్ట కట్టమంటూ ఉంటుంది, సూపర్ ఉంటుంది. కొంచెం నూనె వేద్దాం, ఓట ఎక్కువ ఉంటే బాగుంటుందండి పచ్చళ్ళకి ఎప్పుడు కూడా.
అలాగే ఇది మెంతులు ఆవాలు వేయించినవండి. మెంతులు ఒక 3 స్పూన్స్ అయితే ఆవాలు ఒక హాఫ్ స్పూన్ వేసి ఒట్టి డ్రై ప్యాన్లో వేయించి పొడి చేసుకోవాలి. ఇలాగా ఇది కూడా వేసి కలుపుకోవాలి, అప్పుడే బాగుంటుంది. చూసారు కదా, ఇలా మెంతులు వేగినప్పుడే మనం ఆవాలు కూడా వేసుకోవాలి. ఆవాలు కూడా కొంచెం ఎక్కువే బాగుంటాయి. మెంతులు ఒక 4 స్పూన్స్ అయితే ఆవాలు ఒక 6 స్పూన్స్ అండి వేసుకోవాలి. వేసి ఇలా వేయించుకోవాలి. ఇంగువ ఎక్కువ వాడతామండి బాగా, అందులో పచ్చళ్ళు అంటే ఇంగువ ఎక్కువ ఉండాలి కదా. చూసారు కదా, ఇలా వేయించాక ఇప్పుడు ఇందులో మనం రెడ్ చిల్లీ కూడా వేసుకోవాలి. చూసారు కదా, వేగిపోయింది. ఇప్పుడు ఆఫ్ చేసేద్దాం. ఆఫ్ చేసేసి అది చల్లారాక ఇప్పుడు మనం అందులో వేసి కలుపుకోవాలి. ఈ లోపు మనం ఇందులో కారం వేసి కలిపేసుకుందాం. అలాగే ఇందులో 2 స్పూన్లు మెంతి పౌడర్ చెప్పాను కదా, అది కూడా వేసాను. వేసి ఇలా మనం కలిపేసుకోవాలి. మెంతులు ఆవాలు మనం వేయించి డ్రై ప్యాన్లో వేయించి మిక్సీ వేసి పెట్టుకోవాలండి. అది ఎన్ని రోజులైనా మన నిల్వ ఉంటుంది మనకి. అది వేసి తర్వాత ఇదిగో ఇలాగా కారం, సాల్ట్. ఆల్రెడీ నేను ఈ దెబ్బకాయ, నారింజకాయ దెబ్బకాయ రెండు కలిపండి. ఇది అది కలిపేటప్పుడే నేను సాల్ట్ వేసాను, అది ఊరబెట్టేటప్పుడే. చూసారు కదా, ఇలాగా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో మనం చల్లారాక అది వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇది పచ్చళ్ళలో వేద్దాం. పూర్తిగా వేడి చల్లారిపోయిందండి. వేడి చల్లారాక ఇలా వేసేసుకోవాలి.
మనకి దీని నిండా ఇంగువ ఉండిపోద్ది కదా. ఒకసారి ఇలాగా నిమ్మకాయలైనా దెబ్బకాయలైనా అంత పులుపువే అండి. నారింజకాయలు ఇవన్నీ కూడా గజ్జి నిమ్మకాయలు నారింజకాయలు అయితే తొక్క తీసేసి లోపల తొనలు ఒకటి సాల్ట్ పసుపు వేసి ఊరబెడతాం. అదే దెబ్బకాయలు కానీ నిమ్మకాయలు కానీ అయితే తొక్కతోటే కట్ చేసేసి సాల్ట్ వేసి పసుపు వేసి ఒక 3 డేస్ ఊరబెట్టుకోవాలి. 3 డేస్ ఊరబెడితే ఇలా ఊరిపోతుంది. తర్వాత మనం ఇలాగా కారం ఇలాగా అలాగే మెంతి పౌడరు ఇలా పోపు వేసి కలుపుకుంటే సూపర్ ఉంటుంది. ఇది మంచిదండి. నిమ్మకాయ అవి మనకి పులుపు వెళ్ళడం మంచిది కదా, నోటికి బాగుంటుంది. ఫస్ట్ చూసారు కదా, దెబ్బకాయ మెత్తగా చక్కగా ఇదైపోయింది. కొంతమంది ఉడికించి కూడా చేస్తారండి, వెంటనే కావాలి అంటే ఉడికించుకుంటారు కూడా. అలాగే ఇది ఎన్ని రోజుల నిల్వ ఉంటుందండి. సాల్ట్ సరిపడా వేస్తే కనుక, నన్ను అడిగితే కారం కలపకుండా ఊరబెట్టేసి ఉంచేసుకోవాలి. సాల్ట్ సరిపడా వేసేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా కారం కలుపుకుని పోపేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. ఇలాగా కావాలనుకున్న వాళ్ళు ఇందులో వెల్లుల్లి పోపు వేసుకోవచ్చు. కొంతమంది జీలకర్ర పౌడర్ కూడా వేస్తారు వేయించి. అంతేనండి, రేపటికి ఓటు వచ్చేస్తుంది. చూసారు కదా, దెబ్బకాయ నిమ్మకాయ రెడీ. ట్రై చేయండి. Thank you. Thank you.